Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం పప్పు ఎగ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నార్మల్గా మనందరం టమాటా ఎగ్ చేసుకుంటాం, ఉల్లిగడ్డ ఎగ్ చేసుకుంటాం. కానీ ఈరోజు మనం కొత్త స్టైల్లో మీ ముందుకు వస్తున్నాను పప్పు ఎగ్గుతో. ముందుగా దీనికి కావాల్సినవి ఐదు కోడిగుడ్లు, రెండు పచ్చిమిర్చీలు, ఒకటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. అలాగే ఇలా నేను కొద్దిగా పప్పుని తీసుకొని పప్పుని మంచిగా కడిగేసి ఈ పప్పుని మనము వేడి చేసుకోవాలి. అయితే పప్పుని వేడి చేసుకునే ముందు దీనిలో మనం కొద్దిగా ఆయిలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఆయిల్ రెండింటిని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ పప్పు అనేది ఉడికిన తర్వాత పప్పుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దీనికి పోపేసుకోవాలి. ముందుగా ఒక పాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని మంచిగా గోలించాలి. ఈ ఆవాలు జీలకర్ర అనేవి గోలిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చీలు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చిలు అనేవి గోలిన తర్వాత ఇందులోకి ఏదైతే మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదా, ఆ ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా ఇక్కడ మనకు గోలిన తర్వాత దీనిలోకి కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ఇది ఆల్మోస్ట్ గోలినట్టే, కరివేపాకు పచ్చిమిర్చీలు ఇవన్నీ గోలినట్టే. తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కలపకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒకే దగ్గర గడ్డగట్టినట్టుగా ఉంటుంది. సో మనకు టేస్ట్ అనేది మొత్తానికి రాదు కర్రీకి. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా మొత్తం కలపడం వల్ల మనకు మంచి టేస్ట్ని ఇస్తుంది. తర్వాత ఇందులోకి మనము ఉడకబెట్టి పెట్టుకున్న పప్పుని వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. పప్పు అనేది మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు రెండు వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి.
ఇలా పప్పుని మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అలా మూత పెట్టి ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు చాలు. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా ఉంది. మళ్ళీ అలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత తీసేస్తే నార్మల్గా పప్పు ఆల్మోస్ట్ ఉడికింది కదా. సో ఇందులోకి ఇప్పుడు మనం కోడిగుడ్లను యాడ్ చేసుకుందాం. ఇక్కడ కోడిగుడ్లను డైరెక్ట్గా ఇలా పప్పులోకి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా కోడిగుడ్లను యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. ఎక్కువసేపు మూత పెట్టొద్దు, ఎందుకంటే ఇలా మళ్ళీ మనం తిప్పాలి కదా కోడిగుడ్లను. సో అందుకనే ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఓపెన్ చేసి ఇలా కోడిగుడ్డును తిప్పి వేయాలి. తర్వాత కొద్దిసేపు మూత పెట్టి తీసి చూస్తే ఎగ్గు అనేది రెండు సైడ్లు ఉడికినట్టే. ఈ విధంగా ఎగ్గు అనేది ఉడకగానే ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటే మొత్తం మెల్లిగా కలుపుకోవాలి. కోడిగుడ్లు అనేవి మనకు బ్రేక్ అవ్వకుండా మెల్లిగా కలుపుకోవాలి మిశ్రమాన్ని.
ఇలా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన KodiGudduPappu రెడీ. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.